నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని శాతవాహన యూనివర్సిటీ దగ్గరలో గల తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్కి గంగాధర్ అనే వ్యక్తి వచ్చి అప్లికేషన్ రాసి ఇవ్వకుండానే అరగంటలోనే స్టడీ సర్టిఫికేట్ కావాలని వీరంగం సృష్టించాడని, నోటి దురుసుతో ఉపాధ్యాయులని మరియు హెచ్ఎంని అనరాని మాటలని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి హాస్టల్ అనే గౌరవం మరియు ఉపాధ్యాయులు అనే గౌరవం లేకుండా మాట్లాడి వారి మనోభావాలు దెబ్బతినేలా దుర్భాషలాడినట్టుగా హెచ్ఎం మరియు సిబ్బంది చెప్తున్నా టీచర్ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడారని హాస్టల్ విద్యార్థులు సైతం తెలిపారు.
స్టడీ సర్టిఫికేట్ కానీ వచ్చిన పేరెంటు ఆయన ఎట్లా ఉన్నాడో తెలియదు కానీ స్టడీ సర్టిఫికేట్ ఇవ్వండి మేడం అంటే నేను ఒక వన్ అవర్ ఆగండి, ఆఫీస్ వర్క్ మీద ఉన్నా, కొంచెం లెటర్స్ రాసుకుంటాను అని చెప్పిన. చెప్తే అది వినకుండా ఆహా నేను దోతి కట్టుకొని ఉన్నా, నాకు లెక్క చేస్తలేనట్టున్నారు వీళ్ళని వాళ్ళ అల్లుడికి ఫోన్ చేసి వాళ్ళ అల్లుడిని పిలిపిస్తే వాళ్ళ అల్లుడు వచ్చి వచ్చే రాకట్లనే వీడియో తీసుకుంటూ ఇష్టం ఉన్నట్టు మీద మీద ఎగబడుకుంటా, అసలు ఆయన మంచిగా ఉన్నాడో మత్తులో ఉన్నాడో అర్థం కాదు కానీ మీద మీదకి ఎగబడుకుంటా కొట్టడానికి వచ్చుకుంటా టీచర్లు అంటే లెక్క లేనట్టుగా ఇన్సల్ట్ చేసి బాధ పెట్టించిపోయిండు సార్. నేను అంతకంటే ఎక్కువ ఏం చెప్పను. ఏమనుకున్నా కూడా ఇట్లా అంటారా, ఇంటికాడ నా ముందు బుక్ తెచ్చి చదివిస్తాడట. చదివిస్తే బుక్ పెట్టి ఇక్కడ కాదండి చదివించుకునేది, ఇంటికి హాలిడేస్ వచ్చినప్పుడు చదివియండి, వాళ్ళకి కాస్త మీరు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అని అంటే, ఆహా నన్ను ఇంటికాడ చదివించమంటావా ఇంటికాడ చదివించమంటావా అని దాని మీద కూడా పెద్ద లొల్లి చేసిండు. అదే వాళ్ళ టీచర్ మా టీచర్లను కూడా ఇష్టం ఉన్నట్టుగా భాషలో నోటికి వచ్చినట్టు తిట్టి, మీకు వంద శాతం మిమ్మల్ని ఏం చేయాలో అది చేస్తా, హండ్రెడ్ పర్సెంటేజ్ మీ సంగతి చూసుకుంటా, మీ అంతు చూసుకుంటా అని టీచర్లను లేడీ టీచర్లను కూడా చూడకుండా మీద మీదకి ఎగబడుకుంటా అందరి మీదకి మన ఎట్లా దౌర్జన్యం చేసుకుంటా కొట్టడం ఒక్కటే తక్కువ సార్, ఇక అంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను.
ఇంతకుముందు కూడా వచ్చినప్పుడు కూడా అలాగే టీచర్స్ మీద అందరి మీద దౌర్జన్యం చేసుకుంటూనే మాట్లాడిండు. అతను అతను వచ్చిన ప్రతిసారి వేరే వాళ్ళని తీసుకొని రావడము, పిల్లలతోని పిల్లల ముందర టీచర్లను చూడకుండా వార్డెన్ అని చూడకుండా మేము ఏమైనా కొంచెం మాట్లాడంగానే మీ ఫుడ్ మంచిగా లేదు, మీరు మంచిగా పెట్టట్లేదు, అన్ని రాళ్ళు వస్తున్నాయి, అది ఇది అని అన్నీ తనకి ఏ వర్డ్ నోటికి వస్తే ఆ వర్డ్ యూజ్ చేసుకుంటూ మాట్లాడుతుంటాడండి. అతను ఎప్పుడు వచ్చినా కాంప్లికేటెడే తయారు చేస్తున్నాడు. హాస్టల్కు వచ్చినా కూడా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు.
ఇలా ఎన్నిసార్లు
ఇది రెండోసారి అతను వచ్చి గొడవ చేయడం. ఫస్ట్ టైం వేరే అతను తీసుకొచ్చిండు, ఇప్పుడు వీళ్ళ అల్లుడిని తీసుకొచ్చిండు. నేను లుంగి కట్టుకున్నట్టు కనబడుతున్నానా, నేను ఎసొంటోని అనుకున్నాను, నాకు ఇద్దరు భార్యలు, నేను ఎంత గట్టోడిని అయితే నాకు ఇద్దరు భార్యలు వస్తారు, అది ఇది అని చెప్పి అంత వల్గర్గా పిల్లల ముందర వాళ్ళు పిల్లలు నవ్వుకునేటట్టు మాట్లాడడం జరిగిందండి.
నా పేరు వీరన్న సార్. వాస్తవంగా మేము క్లాస్ రూమ్లో క్లాస్ పిల్లలకి బోధిస్తూ ఉన్నాం సార్. అయితే వాళ్ళు స్టడీ సర్టిఫికెట్ కని ఒక అతను వచ్చిండు సార్, హరిసింగ్ అనే వ్యక్తి, ఆ రాజేష్ వాళ్ళ నాన్న వచ్చి మేడం దగ్గరికి వచ్చి స్టడీ సర్టిఫికేట్ కావాలని అడిగారట సార్. అయితే మేము మేడం ఏమందంటే నేను గంటలో ఇస్తాను, నేను ఆఫీస్ పనిలో ఉన్నాను, నేను కంపల్సరీ ఇస్తానని చెప్పింది సార్. గంట ఆగండి అని చెప్పింది. అంతలనే ఆ ధోతి కట్టుకున్న వ్యక్తి హరిసింగ్ అనే వ్యక్తి సార్, ఆయనే ఇంకా నేను ధోతి కట్టుకున్నానా, నేను ధోతి కట్టుకున్నాననే ఆలోచనతోటి నాకు స్టడీ సర్టిఫికేట్ ఇవ్వడం లేదా, నేను మా అల్లుడు ఉన్నాడు అతన్ని పిలిపిస్తాను, అతన్ని పిలిపిస్తే మీరు ఇస్తారు, ఎందుకు ఇయ్యరో నేను చూస్తాను. మన ఎస్టీ వాళ్ళు ఉంటే లంబడోళ్ళు ఉంటే లంబడోళ్ళకు ఉద్యోగాలు వస్తే లంబడోళ్ళు ఆగరు, మీరు అట్లనే చేస్తారు అని మన భాషలలో బాగా తిట్టడం జరిగింది సార్. మమ్మల్నే కాకుండా పిల్లల్ని కూడా ఇష్టం వచ్చినట్టుగా హరిసింగ్ అనే హరిసింగ్ అనే వ్యక్తి బాగా మా దురుసుగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ అంద క్లాస్ చెప్తూ మళ్ళీ కిందికి లొల్లవుతూ ఉంటే మేము కిందికి వచ్చాం సార్. కిందికి వచ్చి ఇట్లా లొల్లి ఎందుకు పెడుతున్నావు బ్రదరు, కాసేపు కూర్చోండి మీరు, మేడం ఇస్తానని అన్నది కదా, ఐదు నిమిషాలు కూర్చోండి, ఓ అర్ధగంట సేపు కూర్చోండి, మేడం రాసిస్తానంటే ఎందుకు రాసియ్యేది అనే ఆలోచనతోటి బాగా మీది మీదికి మేడం మీదికి రావడం జరిగింది సార్, సెల్లు పట్టుకొని. అయితే నేను గంగాధర్ అనే వ్యక్తి అయితే వద్దని చెప్పాను నేను. ఎందుకు అన్న బ్రదరు కాసేపు కూర్చోండి, మేడం రాసిస్తానే అంటుంది కదా, మీరేమో కొట్టడానికి వచ్చారా ఇక్కడ స్టడీ సర్టిఫికేట్ కొరకు వచ్చారా అని అడగడం జరిగింది సార్. అయితే నేను స్టడీ ఎంతలో ఇస్తారంటే గంటలో ఇస్తా అని మేము మేడం గారు కూడా చెప్పడం జరిగింది. అయినా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు సార్. అట్లాంటిది ఇంతకుముందు కూడా ఒక టీచర్ని క్లాస్ రూమ్లో వచ్చి కూడా బాగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది. అది ఇట్లా గురువుల మీద ఇట్లాంటి దాడులు జరిగితే సార్ ఈ పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం కావడం లేదు సార్. మాకు కూడా చాలా కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తుంది. మేము పిల్లలకి ఇలా డిస్టర్బెన్స్ జరిగితే మేము ఎట్లా క్లాసులు ఎట్లా రన్ చేస్తాం సార్ మేము ఇంతటితోటి.
మొన్న ఇరవై జరిగినటువంటి సంఘటన, మా హెచ్ఎం గారు కాలు విరిగి కింద కూర్చొని ఉన్నారు.
చాలా బాధ.
అంతలోనే మా వార్డెన్ మేడం కూడా వచ్చారు. మా స్కూల్కు సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ రాసుకోవడం జరుగుతుంది. ఆ క్రమంలో ఈ హర్షింగ్ అంటే ఫిఫ్త్ క్లాస్ రాజేష్ అనే అబ్బాయి ఒకళ్ళ తండ్రి వచ్చి నాకు స్టడీ సర్టిఫికేట్ కావాలని అడగడం జరిగింది. అయితే ఒక గంట సేపు కూర్చోండి, మేము పనిలో ఉన్నాము, రాసి ఇస్తామని చెప్పారు మా హెచ్ఎం గారు. అయినప్పటికీ కూడా తను ఒక పది నిమిషాలు కూడా ఓపిక పట్టకుండా తన అల్లుడైన గంగాధర్ అనే వ్యక్తి తనను పిలిపించి తనతో పాటు మరో ఇద్దరు కొంచెం మత్తులోనే ఉన్నారు, తాగి ఉన్నారు. అప్పటి నుంచి వచ్చిన తర్వాత మాకు అనేక రకాలుగా దూషించడం మొదలుపెట్టారు. మీరు అసలు చదువు చెప్తున్నారా, మీరు టీచర్లేనా, గాడిదలా అనే విషయాలు చాలా మాకు బాధ కలిగిస్తున్నాయి. మేము గత ఇరవై సంవత్సరాలుగా మేము డిపార్ట్మెంట్లో ఉన్నాం. పిల్లలతోటి ఎంత సఖ్యతగా ఉంటే పిల్లలు ఈరోజు ఇరవై సంవత్సరాలు మేము ఉద్యోగం చేయగలుగుతున్నాం. కాబట్టి మమ్మలను ఎంతో బాధ కలిగించినటువంటి ఆ గంగాధర్ అతనితో పాటు వచ్చినటువంటి వ్యక్తులపైన కఠినమైన చర్య తీసుకోవాలని మేము మిమ్మలను మీ మీడియా ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం. మా లేడీ టీచర్ పైన కూడా ఇదే గంగాధరు కొట్ట కొట్టడానికి రావడం కూడా జరిగింది. కాబట్టి ఇతని పైన ఖచ్చితంగా మేము మా పిల్లల మా పిల్లల ముంగట మమ్మల్ని ఇట్లా అంటే మా పిల్లల యొక్క భవిష్యత్తు ఏంటిది? ఈ పిల్లవాడు కూడా ఆ ఫలాని వ్యక్తి తిట్టిపోయిండు, కొట్టిపోయిండు, వాళ్ళు ఏమనలేదు, వీళ్ళు కూడా దానికే ఇన్స్పైర్ అవుతారు. కాబట్టి దీన్ని అరికట్టడం కోసం మీ మీడియా ద్వారా మాకు సహకారం చేసి తనకు ఒక శిక్ష పడే విధంగా చేయాలని మీ ద్వారా కోరు మీ ద్వారా కోరుకుంటూ కోరుకుంటున్నాను.
సార్, నా పేరు శ్రీకర్, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మొన్న రా రా ఫిఫ్త్ క్లాస్ రాజేష్ అనే అబ్బాయి వాళ్ళ నాన్న స్టడీ సర్టిఫికేట్ కోసమని హెచ్ఎం మేడం దగ్గరికి వచ్చాడు. మేడం ఒక గంట ఆగండి ఇస్తానని చెప్పింది. ఆయన ఆగకుండా తన అల్లుడైన గంగాధర్ని పిలిపించాడు. గంగాధర్ మేడం మీదకి గొడవకు వచ్చాడు. మేడంని ఇష్టం వచ్చినట్టు తిట్టి కొట్టబోయాడు. ఆపడానికి వచ్చిన సార్ల మీదకి మరలబడ్డాడు. సార్లను టీచర్లను ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. సార్లు టీచర్లు ఎంత చెప్పినా వినలేదు. ఫోన్లో వీడియో తీస్తూ స్కూల్ని ఇన్సల్ట్ చేశాడు. గంగాధర్ బాగా డ్రింక్ చేసి వచ్చాడు.
నా పేరు జి చరణ్, నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. అయితే సార్, మొన్న ఫిఫ్త్ క్లాస్ అనే అబ్బా ఫిఫ్త్ క్లాస్ అనే రాజేష్ వాళ్ళ నాన్న వచ్చి స్కూల్లో గొడవ చేశాడు. అయితే హెచ్ఎం మేడం హెచ్ఎం మేడం దగ్గర వచ్చి సర్టిఫికేట్ అడిగాడు. అయితే హెచ్ఎం మేడం ఒక గంట ఆగండి ఇస్తాను అని చెప్పాడు, చెప్పింది మేడం. అయితే ఈయనేమో ఈయనేమో నాకు నన్ను ధోతి కట్టుకున్నాను, నన్ను మీరు చిన్న అంచనా వేస్తున్నారా అని చెప్పి ఆయన బెదిరించాడు. అయితే అప్పుడే మేడం కాలు ఇరుగుతుంది. అయితే కాలు ఇరిగినా కూడా పైన పైనకి వస్తాడు, పైన పైనకి వస్తున్నాడు. నన్ను ఇంత చిన్న చులకన చేస్తున్నారా, నా అల్లుడిని పిలిపిస్తాను అని చెప్పి వాళ్ళ అల్లుడు వాళ్ళ అల్లుడిని వాళ్ళ అల్లుడిని పిలిపించి మొత్తం స్కూల్ సారి డామ్ డామ్ చేపించింది సార్. అయితే మొత్తం సార్లు కూడా ఆ పనికి వచ్చారు, సార్ల మీదకి పోయాడు. మా స్కూల్ని మేము అప్పుడే చదువుకుంటున్నాం సార్. అయితే మస్తు లొల్లి అవుతుంది. అయితే కిందికి వచ్చి చూస్తే మీరు ఎందుకు కిందికి వస్తారు, మీకు చదువు రాదు ఏం రాదు అని మమ్మల్ని కూడా ఇంగ్లీష్ ఇన్సల్ట్ చేశాడు. ఆయన డ్రింక్ చేసి వచ్చాడు సార్. మమ్మల్ని మస్తు బాధ మనం బాధ పెట్టించాడు సార్. హెచ్ఎం మేడంని కూడా మస్తు బాధ పెట్టించాడు. మేడం కాలు ఇరుగుతున్నా, అబ్బా నీవు ఇప్పుడే వచ్చినావు, నీకు ఇప్పుడే కాలు ఇరుగుతుందా, నేను వచ్చినప్పుడే నీ కాలు ఇరగొట్టుకొని నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పి చాలా హింసలు చేశారు సార్. ఇలా చేయకూడదు. ఆయనని మేము ఏమైనా ఇలా చేస్తే మేము ధర్నాకు దిగుతాం. ఇంకోసారి ఇట్లా గతంలో కూడా ఇలానే మేడం ఒక లేడీ టీచర్ మీద వచ్చి గంగాధర్ ఆయనే ఆయనే వచ్చి మేడంతో గొడవ చేశాడు. అయితే ఇప్పుడు ఇప్పుడు కూడా ఇట్లానే చేశాడు. ఇలా చేయకూడదని చెప్పండి, ఇలా ఇలా చేయకూడదని మేము కోరుకుంటున్నాము. ఆయన పేరు ఏమైనా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thanks.
చెప్పాలా?
ఆడు ఆయన చేసిన లొల్లికి అంతా మొత్తం స్కూల్ అంతా రామాండం రావడం రామాండం అయింది. అయితే మేము అప్పుడే కిందికి వచ్చి మేము అంతా భయప భయపడ్డాం. ఆయన మీద ఏమైనా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
గంగాధర్ ఒక మేడం మీదకి గొడవకు వచ్చాడు. అంతకుముందు కూడా చాలామంది పేరెంట్స్ టీచర్ల మీదకి గొడవకు వచ్చారు. టీచర్లు ఓపికతో భరిస్తూ మానసికంగా చాలా ఇబ్బందికి గురయ్యారు. మీదకి గొడవకు వచ్చిన గ గంగాధర్పై వెంటనే యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము.
తన ద్వారా.
తన టీచర్లకే రక్షణ లేనప్పుడు మా మాకెలా రక్షణ ఉంటుంది?
సార్ నా నా పేరు ఎల్ సాయి చరణ్. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నిన్న వాళ్ళు రాజేష్ వాళ్ళ నాన్న వచ్చి మేడం మీద వాళ్ళకి స్టడీ సర్టిఫికేట్ ఒక గంట తర్వాత ఇస్తా అని అంటే మా మేడం సార్ల మీదకి ఎగబడ్డారు సార్. సార్ ఇస్తా ఒక గంట సేపు తర్వాత రారా అని అంటే సార్ ఒక రౌడీ లెక్క దాడి చేసారు సార్.
సార్, నేను ఈ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. మొన్న ఒక వ్యక్తి అన్నోన్ పర్సన్, అంటే పేరెంట్ కాకుండా పేరెంట్ పిలిచినటువంటి వ్యక్తులు ఇద్దరు వచ్చారు. అతను పేరు గంగాధర్ అని తెలిసింది. అతను ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తూ హెచ్ఎం మేడం మీదకి చెప్పేటువంటి విషయం వినకుండా ఒకే మాట మాట్లాడుతూ వీడియో తీస్తూ బెదిరిస్తూ తప్పనిసరి ఇప్పుడు మీరు స్టడీ సర్టిఫికెట్ ఇవ్వాలి అనేటువంటి విషయంలో చాలా బెదిరించాడు. మేము వాస్తవికంగా వేరే అప్లికేషన్స్ రాస్తూ పనిలో ఉన్నాము. కాసేపు తర్వాత ఇస్తామంటే కూడా ఆ మాట వినకుండా ఇంటెన్షనల్గా మమ్మల్ని బెదిరించడానికి వచ్చినట్లు కనిపించింది. ఇంతకుముందు కూడా ఈ వ్యక్తి మా పాఠశాలలో ఇంకొక ఉపాధ్యాయురాలి మీద కూడా చాలా ఇబ్బందికరంగా వ్యవహరించాడు. అయినా మా టీచర్లందరూ ఓపికగా సహనంతో ఉన్నప్పటికీ కూడా పిల్లల ముందు ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, ఈ తను వచ్చి గొడవ చేయడం వల్ల పిల్లలందరూ భయభ్రాంతులకు గురై పైన క్లాసులు నడుస్తున్నాయి, వాళ్ళందరూ కిందికి ఉరికొచ్చారు. వాళ్ళందరూ ప్రత్యక్షంగా చూసిండ్రు. ఒక టీచర్ పైన, ఒక ప్రధానోపాధ్యాయురాల పైన, ఇతర టీచర్ల పైన జరుగుతున్న జాడిని వాళ్ళు ప్రత్యక్షంగా చూసిండ్రు. మీ అంతు చూస్తా అని బెదిరిస్తుంటే కూడా ఎలా ఉంటుంది చెప్పండి. ఉపాధ్యాయులం మేము ఎంతో సహనంతో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి కొందరు వ్యక్తులు పాఠశాలలో చిన్న విషయానికి సర్టిఫికేట్ కావాలంటే విత్ ఇన్ సెకండ్స్లలో ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇలా దాడి చేస్తామనేటువంటిది బాగా ఈ మధ్యలో కొంతమంది పేరెంట్స్ ఇలాగ చేస్తున్నారు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. గేట్ లోపలికి ఎవరు పడితే వాళ్ళు రావడం చాలా ఇబ్బంది చేయడం మాకు కష్టంగా ఉంది. అసలు అకాడమిక్ సైడ్ మేము శ్రద్ధ తీసుకోవాలా, ఈ రోజు వచ్చేటువంటి ఇట్లాంటి వాళ్ళు బెదిరిస్తుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. మాకు కూడా రక్షణ కావాలని మేము కోరుకుంటున్నాం. ఇలాంటి వ్యక్తుల నుంచి మాకు రక్షణ పొందాలని ఉంది.